నమస్తే, welcome to Sun 1 News. Breaking news. Warangal జిల్లా గీసుగొండ మండలం స్తంభంపల్లి గ్రామంలో దారుణం చోటు చేసుకుంది. పోచన స్వరూప 65 సంవత్సరాల వృద్ధురాలిని ఆదివారం తెల్లవారుజామున గుర్తు తెలియని వ్యక్తులు దారుణంగా హతమార్చారు. గ్రామస్తులు తెలిపిన ప్రకారము స్వరూప అనే మహిళకు ఒక కుమారుడు, ఇద్దరు కుమార్తెలు ఉన్నారు. కుమార్తెలకు వివాహం జరిగింది. వారు అత్తవారి ఇంటిలో జీవనం కొనసాగిస్తున్నారు. కుమారుడు హనుమకొండలో సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో జూనియర్ అసిస్టెంట్గా విధులు నిర్వహిస్తున్నాడు. కుమారుడు రమేష్ 6 నెలల క్రితం అనారోగ్యంతో ఉండడంతో అతను హనుమకొండలో భార్యాపిల్లలతో నివాసం ఉంటున్నాడు. దీంతో స్వరూప ఒక్కతే స్తంభంపల్లిలో ఉంటుంది. గుర్తు తెలియని వ్యక్తులు ఆదివారం తెల్లవారుజామున స్వరూప ఇంట్లోకి ప్రవేశించి ఆమెను ఇనుప వస్తువులతో తలపై మోది హతమార్చినట్లు గ్రామస్తులు, కుటుంబ సభ్యులు తెలిపారు. స్వరూప ఉదయం నుండి ఆదివారం రాత్రి 8 గంటల వరకు వెళ్ళి చూడగా స్వరూప మృతదేహం కనిపించింది. మృతురాలి ఒంటిపై గాయాలు ఉన్నాయి. స్వరూప బంగారం కోసం హతమార్చారా లేక ఇతర కారణాలతో హతమార్చారా అన్న కోణంలో పోలీసులు ఆరా తీస్తున్నారు.
ఎలా అయింది ఏమన్నా అది ఇట్లా?
ఎట్లయిందంటే మొత్తం అది వచ్చి లోపలికి వచ్చి మొత్తం ఆమెకు బంగారం తీసుకొని డంబెల్స్తో కొట్టి చంపేసిండు.
ఎప్పుడైంది?
శనివారం నైట్ అయింది.
హ్మ్.
మేము శనివారం నైట్ అయింది. సండే రోజు మాకు 9 గంటలకు తెలిసింది.
ఇంట్లో ఎవరు లేరా?
ఇంట్లో ఎవరు లేరు, ఒక్కతే ఉంటుంది. మేము హన్మకొండలో ఉంటాం.
అంటే ఎవరు ఎవరు చేసిర్రు?
పక్క మా ఇంటి కిరాయికి ఉన్న వాళ్ళు చేసింది, అంటే వేరే వాళ్ళు చేసి చెప్తే తెలిసింది మాకు ఇట్లా ఉన్నది.
అంటే ఎవరైనా శత్రువులు ఉన్నారా?
లేరండి, ఎవరైతే మనకు తెలిసిన వాళ్ళు అయితే ఎవరు లేరు, ఎవరైతే లేరు మనకు తెలిసిన వరకు. శత్రువులు అనేది ఎవరితో గొడవ పెట్టుకోదు, ఎవరితో లేదు.
బంగారం కోసమే చేసి.
మా బంగారం అయితే తీసుకెళ్ళింది, క్యాష్ కూడా ఉండవచ్చు, క్యాష్ కూడా తీసుకుపోవచ్చు.
ఎంతమంది వచ్చారు?
కుమారు, మా పెద్దమ్మ చనిపోయింది. యాక్చువల్ ఏమైందంటే మేము ఫోన్ చేస్తుంటే లిఫ్ట్ చేయట్లేదు. లిఫ్ట్ చేయకపోయేసరికి మాకు అనుకోకుండా ఇన్ఫర్మేషన్ వచ్చింది నిన్న నైటు 9 గంటలకు ఇట్లా చనిపోయిందని. ఇట్లా అనుకోకుండా చనిపోయిందని అయితే వచ్చి చూసేసరికి తన తల మీద డంబులతో గుద్దినట్టు, ఈ దీన్ని మెడ మీద గొలుసు గుంజి లాగినట్టు కనపడ్డది. కాకపోతే మమ్మల్ని పోలీసు వాళ్ళు ఎవరు లోపలికి అలౌ చేయలేదు. అది తెలియట్లేదు, అది ఎవరనేది ఇప్పటివరకు కూడా అర్థం కావట్లేదు. వాళ్ళు ఎవరనేది ఆ డిపార్ట్మెంట్ చూసుకోవాలి.
ఏమన్నా లేకపోతే శత్రువుల
శత్రువులు అనేది ఇప్పటివరకు వాళ్ళకు ఎటువంటి ప్రాబ్లమ్స్ లేవు. బిడ్డలైనా అల్లుళ్ళైనా అంతా మంచిగానే ఉంటారు. ఇంతవరకు ఆమెకు శత్రుత్వం అనేది ఏం లేదు. ఆమె చాలా మంచి అమ్మాయి.
స్తంభంపల్లి గ్రామానికి చెందినటువంటి పోచన స్వరూప అనే 70 సంవత్సరాల ముసలావిడ వారింట్లో గత 3 నెలల నుండి ఒంటరిగానే ఉంటుంది. అయితే 2 రోజుల క్రితం, అందాజా 2 రోజుల క్రితం దాదాపు ఆమె ఒంటరిగానే చూసి రాత్రిపూట ఎవరో గుర్తులేని వ్యక్తి ఇంట్లోకి చొరబడేసి ఆమెను వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి మన ఐరన్ డంబల్ తోటి తల మీద బాది ఆమె మెడలో ఉన్నటువంటి బంగారంను మరియు చెవిలో ఉన్న బంగారంను తీసుకుపోయినట్లు మాకు తెలియచున్నది. మిగతా పరిశోధన నిమిత్తం తర్వాత వివరాలన్నీ వెల్లడించడం జరుగుతుంది.
ఎవరు చేసి ఉంటారు అన్న అనుమానం, వాళ్ళ పక్కల వాళ్ళ అనుమానం చెప్తారా?
అంటే ఎవరు కూడా అక్కడ వెరిఫై చేస్తున్నాము. అనుమానం అనేది ఎవరు చూడలేదట. సో అన్ని రకాలుగా ఆలోచించి అన్ని కోణాలు ఆలోచించేసి వాడిని ఫైండ్ అవుట్ చేసే అవకాశం.